హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం మళ్ళీ అవకాశం కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న ఈకేవైసీ ప్రక్రియ గడువును జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు పెంచింది. ఇది ఇప్పటికే ఈ ప్రక్రియ పూర్తి చేయలేని వారికి గొప్ప అవకాశం. మొదట ఈకేవైసీ గడువును మార్చి నెలాఖరు వరకు ఉండగా ఆపై ఏప్రిల్ ముప్పై వరకు పొడిగించారు. కానీ అనేక మంది సాంకేతిక సమస్యలతో ఇబ్బంది పడడంతో ప్రభుత్వం మరోసారి గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈకేవైసీ ద్వారా బోగస్ రేషన్ కార్డులను తొలగించాలి, అర్హులకే లబ్ధి అందించాలి అన్నదే ప్రభుత్వ ఉద్దేశం. అలాగే రేషన్ బియ్యం దారి మళ్లకుండా నియంత్రించేందుకు ప్రభుత్వ పథకాలు అర్హులకు మాత్రమే అందేలా చేయడమే ఈ నిర్ణయం వెనక ఉన్న అసలు ఉద్దేశం. సో రెండు వేల ఇరవైలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాత చాలామంది మరణించారని తెలుస్తుంది. కానీ వారి పేర్లు ఇంకా తొలగించకపోవడంతో వారి పేరిట రేషన్ వస్తుంది. ఇలాంటి వాటిని సవరించేందుకు కూడా ఈకేవైసీ చాలా అవసరం. ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదు, కానీ నిర్లక్ష్యం మాత్రం చేయకూడదు. ఈ అవకాశం చివరిది కావచ్చు. అందరూ తప్పనిసరిగా జూన్ ముప్పైలోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలి అని అధికారులు చెబుతున్నారు. మీ కుటుంబం ప్రభుత్వ పథకాల్ని కొనసాగించాలంటే ఇప్పుడే దగ్గరలోని రేషన్ డీలర్ను సంప్రదించండి. ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయండి. ఒకసారి ఆలస్యం అయితే మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. ఇది తుది గడువు, తర్వాత మళ్ళీ పొడిగింపు ఉండకపోవచ్చు. అర్హులు లబ్ధి పొందాలంటే మీ చర్య ఎప్పటికీ అవసరం. సో మనకు ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ గడువును ఏపీ ప్రభుత్వం పొడిగించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై తేదీ వరకు గడువు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి, లేకపోతే మీకు రేషన్ కట్ చేస్తారు. అలాగే ప్రభుత్వం అమలు చేసే పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా మీకు రావు. సో గడువు పొడిగించారు కాబట్టి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళు చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.